హలో హాయ్ అండి అందరికీ, నేను మీ ismart deviని. ఈరోజు వచ్చేసి టాపిక్ అయితే మీకు ఆల్రెడీ తమ్నేల్ అయితే చూసే ఉంటారు, అందులో మీకు మ్యాటర్ అర్థమైపోతూ ఉంటుంది. ఇది వచ్చేసి పల్లెటూరు అండి. అమ్మ వాళ్ళ ఊరికి అయితే నేను వచ్చాను. సమ్మర్ హాలిడేస్ కదా, అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాను. అందులోనూ అమ్మ వాళ్ళ ఇంటి పండగ, అమ్మవారి పండగ అంటే అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. అందుకని చెప్పేసి మా ఫ్యామిలీ మొత్తం, మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి మేమైతే ఆ ఊరు వెళ్ళాము. అమ్మవారిని ప్రతిష్ఠ చేసే ముందు రోజు అయితే విగ్రహం అయితే మా అమ్మవారి ఇంటికి అయితే తీసుకొని వచ్చారండి. ఇది వైజాగ్ నుంచి తీసుకొని వచ్చారు. పాలరాయితో చేయించారు. ఇంకా మొహానికి అయితే గుడ్డ అయితే తీయలేదు. ఇంకా ఇది గుడి దగ్గర తీద్దామని చెప్పేసి అమ్మవారిని అయితే ఇక్కడి నుంచి డప్పులు కొట్టుకుంటూ మా గుడికి అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా తమ్ముడు ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి అమ్మవారి విగ్రహం అయితే మోసుకొని వెళ్తున్నారండి. కానీ విగ్రహం బరువు అయితే చాలా వెయిట్. అసలు ఎంత వెయిట్ అంటే అమ్మవారి విగ్రహం తల మీద పెట్టుకున్న కాడి నుంచి అమ్మవారి బరువు అయితే ఎక్కిపోతుందండి. అంటే విగ్రహం మీద అమ్మవారు కూర్చొని ఉండినట్టే. ఇంకా మా వాళ్ళైతే ఆ బరువు మొయ్యలేక చాలా ఇబ్బంది పడ్డారు. అందులో మా తమ్ముడికైతే చెయ్యి దగ్గర అయితే చిన్న గీతల్లాగా బ్లడ్ కూడా వచ్చేసింది. ఇంకా అలా మోసుకుంటూ కొంతసేపు కొంత దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా గుడి దగ్గరకు వచ్చి గొయ్యి తీసి, గొయ్యి తవ్వేసి ఒక షీట్ లాంటిది పరిచి అందులోనైతే విగ్రహం పెట్టేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి వాటర్ అయితే వేసాము. ఎంతమంది ఉన్నామో ఒక్కొక్కరు ఒక్కొక్క బిందె తీసుకొని వచ్చి వాటర్ అయితే అందులో పొయ్యాలి. అంటే అమ్మవారికి ముఖానికి వరకు వాటర్ అయితే తగలాలని చెప్పారు. మేమందరము ఇంకా నుయ్యి పక్కనే ఉంది, వాటర్ తీసుకునే నుయ్యి ఉంది. ఆ నుయ్యిలో నుంచి తోడుకుంటూ మేము ఒక్కొక్క బిందె తెచ్చి అమ్మవారి లోపలైతే వేసేసాము. ఇంకా పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు కలిపేసి ఫస్ట్ వేసారండి. అలాగ అందరం కలిసి బింది ఒక్కొక్క బిందె వేసేసాము. ఇంకా ఈ విగ్రహ ప్రతిష్ఠ అయితే ఇంకా మరుసటి రోజు చేస్తానని చెప్పారు. మార్నింగే లేచి మేమందరం కలిసి ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. గుడి దగ్గర వచ్చేసి ఫస్ట్ అయితే హోమగుండం కాల్చారండి. హోమగుండంలో వచ్చేసి మా పిన్ని, చిన్నన్న, పెద్దమ్మ, పెదనాన్న కూర్చున్నారు. వాళ్ళైతే ఇంకా ఉపవాసంతో ఉన్నారు. ఉపవాసం ఉండాలి రోజంతా. ఇంకా వారం రోజులు నాన్ వెజ్ కూడా తినకూడదు. మన సిటీ వైపు కొన్ని కొన్ని పట్టింపులు పట్టించుకోరండి, కానీ ఇక్కడ పల్లెటూరు చాలా నియమాలు ఉంటాయి. నేనైతే ఈ పల్లెటూరు వచ్చి కొన్ని పద్ధతులు అయితే నేర్చుకున్నాను. నేను చిన్నప్పుడు ఇక్కడే ఉండేదాన్ని. ఇంకా ఫైనల్లీ వచ్చేసి పూజ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే టిఫిన్ చేస్తున్నాము. మార్నింగ్ టిఫిన్ చేసాము. చేసేసిన తర్వాత విగ్రహం అయితే మా వాళ్ళంతా కలిసి లోపల అయితే గుడి లోపల అయితే పెట్టేస్తున్నారండి. పెట్టేసిన తర్వాత ఒక్కొక్కరు అమ్మవారి ఫేస్ అయితే చూడాలి. ఫేస్ చూసిన తర్వాత మేము దండం పెట్టుకొని బయటకు అయితే వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.